అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూన్ మాసంలో 21 తేదీ శనివారం తేదీ అండి. ఈ రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే మీకు చేయబోయేది ఇదే. ఆ ఫోన్ కాల్ వచ్చాక మీరు ఈ విధమైన మార్పుకు లోను అవుతారు. అసలు ఆ ఫోన్ కాల్ ఏమిటి, ఎవరి వద్ద నుండి వస్తుంది, మీరు ఎదురు చూస్తున్న ఫోన్ కాల్ అకస్మాత్తుగా వస్తున్న ఫోన్ కాల్ వస్తే ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజున మీకు గ్రహ గోచార స్థితి మూలకంగా ఎటువంటి మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ వీడియోనైతే చిన్న లైక్ చేస్తే మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్నవారు కింద కామెంట్ రూపంలో వారాహి దేవత అని చెప్పి కామెంట్ చేయండి. ఆమె చక్కగా సంతోషంగా చూస్తుంది. ఎల్లప్పుడూ మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖ దుఃఖాలు మర్చిపోయి ఆనందంగా గడుపుతారు. ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు కూడా దుఃఖాన్ని మర్చిపోయి ఆనందంగా గడుపుతారు. అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించాలని తపన అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి మాట చెల్లుబాటు కావాలి. అలా కావాలి అంటే ఏం చేయాలి? వీరి మాటను మార్చుకుంటారు, చేతలు మార్చుకుంటారు. ఎదుటివారు గౌరవం ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటూ కష్టపడతారు. విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారంలో పరంగా కావచ్చు, మున్ముందుకు దూసుకొని వెళ్ళే చేయాల్సిన ప్రతి ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. పొద్దున్నే లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా లక్ష్య సాధన దిశగా పరుగులు పెడుతూనే ఉంటారు. ఎక్కడ ఆగరు, ఆగి ఆలోచించరు. నిరాశ ఎదురైంది కదా అని చెప్పి ఆగిపోవడం, ఉత్సాహం తెచ్చుకోకుండా మిన్నకుండిపోవడం ఈ రాశి జాతకుల యొక్క లక్షణం కాదండి. వీరి జాతక లక్షణం, వీరి రాశి లక్షణమే ఎంత. ఎందుకంటే పుట్టుకతోనే స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. ఏదైనా చేయాలనే తపన అక్కడే ఆగిపోవడం ఆరంభమైంది. చిన్నప్పటి నుండి పోటీతత్వం ఉంటుంది. ఒకరు ఒక మాట మీ వల్ల కాదు అంటే అదే చేయాలని పూనుకుంటారు. అది ఎంత కష్టమైన పని అయినా సరే ప్రయత్నం చేయకుండా విడిచిపెట్టరు. ఒకవేళ ప్రయత్నం చేసి అవకాశపోయినా పదే పదే ప్రయత్నించి ఫలితాన్ని పొందడం ఈ రాశి జాతకుల నైజం. అందం పైన ఆసక్తి ఉంటుంది, కార్యాచరణ శక్తి ఉంటుంది. బంధాలకు అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. అనుకున్నది సాధించే వరకు కూడా విడిచిపెట్టని పట్టుదల అధికం. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడులు ఆలోచించి ఏ పనినైనా సరే మొదలు పెడతారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే వీరి యొక్క దినఫలాలు ఈరోజు గమనిస్తే మీకు అంతా బాగుంటుంది. అసలు ఏం చేయాలి అనుకుంటున్నారో ఒక క్లారిటీ అయితే వస్తుంది. వాటిని అన్నింటినీ కూడా చేయడానికి కూడా ఈరోజు అద్భుతవంతమైన సమయం. అన్నీ అనుకూలిస్తాయి. ప్రకృతి అనుగ్రహం, భగవంతుడి యొక్క అనుగ్రహం రెండు కూడా తోడై ఉండబోతున్నాయి. ఉన్న పలానా లేచి మీ యొక్క లక్ష్య సాధన దిశగా లేడీ వలె గెంతులయ్యబోతున్నారు. పరుగులు పెడుతూ ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా కూడా కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా అన్ని అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడులు వ్యవహారాలలో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క హృదయ స్పందనలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి కూడా గుండె చప్పుడుతో సరి సమానంగా వేగంతోనే అంటే దాని యొక్క ప్రేమ బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రోజున మీ మధ్య మనస్పర్ధలున్న, మూడవ వ్యక్తి ఉన్న, ఎంత కఠినమైన సమస్య ఉన్నా, ఎవరు గట్టిగా ప్రయత్నించి అడ్డుకోవాలనుకున్నా మీ ఇరువురు ఏకం కాక తప్పదు. ఇరువురి ఆలోచనలు ఏకమవుతాయి. మీ బంధాన్ని నిలబెట్టుకునేందుకే ప్రయత్నం చేస్తారు. సంతానం మీకు ఈ రోజున చాలా వరకు కూడాను మేలు చేస్తాయి. అంటే అనుకోకుండా వారి వల్ల మీకు ఉన్న గొడవలు తగ్గడం, వారి వల్ల మీతో ప్రేమ మొదలు కావడం, లేదా బంధానికి గౌరవం పెరగడం ఇలాంటివి జరగబోతున్నాయి. ఏకముఖ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసరమైన వాగ్వివాదాలకు దూరం జరగండి. వైవాహిక జీవితం అంతట్లోనూ ఈరోజు చాలా అత్యుత్తమమైనదిగా జ్ఞాపకమైన రోజు కాబోతుంది. మీ యొక్క మనసు ఆధ్యాత్మిక విషయాల మీద మక్కువ ఎక్కువగా చూపిస్తుంది. మీ యొక్క మానసిక ప్రశాంతతకు ఇది కారణమవుతుంది. మరియు ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటే ఆ తర్వాత ఏం చేయబోతున్నారు, ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి, మీ మనసు ఏ విధంగా ఆలోచిస్తుంది, ఆ యొక్క వార్త ఏమిటి, మీ జీవితంలో రాబోతున్న వారి మార్పు ఏమిటి తదితర అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం. మధ్యాహ్నం 3 గంటలు దాటాక మీ జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితుడి నుంచి కావచ్చు, చాలా పరిచయం ఉన్న వ్యక్తి నుంచి కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ అయితే మీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకునే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. గ్రహ గోచార స్థితి గమనిస్తే గనక గురుగ్రహం పంచమ స్థానంలోకి ప్రవేశం జరగబోతుంది. పంచమ స్థానంలోనే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఆర్థిక స్థితి మీద, మానసిక స్థితి మీద మంచి ప్రభావాన్ని అయితే చూపించబోతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున నీకున్న ఏ సమస్య అయినా సరే, ఆర్థిక సమస్య కావచ్చు, మానసిక సమస్య కావచ్చు, ఈరోజు వాటి నుంచి కూడా మీకు మనశ్శాంతి అయితే వస్తుంది, ఊరట లభిస్తుంది. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు అయితే మీరు వారు మీతో షేర్ చేసుకునే అవకాశం అయితే ఈరోజు కానవస్తుంది. ఈ వార్త మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించే వార్త అని కూడా చెప్పుకోవాలి. కానీ ఈ యొక్క రాశి వారు అయితే కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొంతమంది అపరిచిత వ్యక్తుల ద్వారా కూడా మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలోనైతే తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క జాతక ఫలితాల ప్రకారం గమనిస్తే ఒక వ్యక్తిని అంటే అనుకున్నటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ చేతిలోని డబ్బు అయితే మోసపోయే అవకాశం అయితే, పోగొట్టుకునే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా దూరపు ప్రయాణాలు చేసే దగ్గర కూడా, తోటి ప్రయాణాల దగ్గర కూడా జాగ్రత్త అయితే ఉండాల్సి ఉంటుంది. ఈరోజు జాతక ఫలితాల ప్రకారం చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యలు చిక్కుకొని ఉన్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఎటువంటి వార్త అయినా కావచ్చండి. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. అలాంటి ఒక సమస్య నుంచి మీరు ఈరోజు బయటపడబోతున్నారు. ఇక అదే విధంగా ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో ఈ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుంది. ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు అనుకున్నటువంటి దానిలో ఖచ్చితంగా కూడా సక్సెస్ అవుతారు. మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం మీకు చాలా వరకు కూడా భవిష్యత్తులో శుభదాయకమైన ఫలితాలు అయితే ఇస్తుంది. వ్యాపారస్తులకి కూడా చాలా సానుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా భాగస్వామి వ్యాపారులకు చేసేటువంటి వారికి మీ యొక్క భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలంగా జీవితానికి సంబంధించి మీ యొక్క సంబంధించిన చాలా ప్రత్యేకమైన రంగాలలో ఎదురు చూస్తున్నటువంటి వారికి దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు ఈరోజే రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఈరోజు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి చాలా ఆసక్తికరమైనటువంటి వార్తనైతే వినబోతున్నారు. మీ యొక్క జీవితంలోని కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. విదేశాల నుంచి స్వదేశాలకు తిరిగి రావాలని అనుకున్నటువంటి వారు ఇక్కడ ఆఫర్ల కోసం ట్రై చేస్తున్న ఇక్కడ ఆఫర్లు కూడా అందిపుచ్చుకునే కీలక అవకాశం ఈరోజు అయితే రాబోతుంది. మీరైతే కుటుంబ సభ్యులతో చాలా మంచి సమయాన్ని గడపబోతున్నారని చెప్పవచ్చు. ఎక్కువగా సమయం వారి కోసం మాత్రమే మీకు అందివ్వబోతున్నారు. ఎవరైతే ఈ యొక్క రాశికి చెందిన వారు రాజకీయ నాయకులు ఈ రోజున అనుకూలమైన సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వ్యవసాయదారులకు చూస్తే చాలా మిశ్రమ ఫలితాలు అయితే కానవస్తున్నాయి. ఎవరైతే టెండర్లు వేసి వారి యొక్క రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీరు ఆ యొక్క రిజల్ట్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులకి చదువు పైన ఆసక్తి పెరుగుతుంది. పరీక్షలలోనే మంచి ఫలితాలు అయితే సాధించుకోబోతున్నారు మీరు. ఇక ఆహారం విషయానికి వస్తే ఆహారం తీసుకునేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకోవాలి. అంతేకాని అనవసరమైన టెన్షన్లు అయితే పడవద్దు. అది మానసిక ఒత్తిడిని తొలగిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలకు పొందుకుంటారు. వాటిని అయితే దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులు మీ యొక్క జీవితంలో ప్రత్యేకమైన స్థానాలను అయితే తప్పక కలిగి ఉంటారు. ఇక భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. మీరు అయితే మీ యొక్క కనీస సమయాన్ని ఏదైనా దేవాలయంలో కానీ, గురుద్వారాలో కానీ, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో కానీ ఈ రోజున ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. మరి అనవసరమైన సమస్యలను, వివాదాలను మీరు దరి చేర్చుకోవద్దు, దూరంగా ఉంచండి. మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా ఈరోజు గొడవ పడవచ్చు. ఇది మానసిక అశాంతి మాత్రమే కాకుండా వారి యొక్క బాధ మిమ్మల్ని తలిచివేస్తుంది. వారి యొక్క బాధ మిమ్మల్ని తలిచివేస్తుంది. ఎందుకు ఇలా జరిగింది అంటూ ఆలోచించని సమయమే ఉండదు. ఈ రోజంతా ఇలా ఆలోచించడం మిమ్మల్ని మిన్నకుండేలాగా చేస్తుంది. బాగా దగ్గరైన వారితో ఈ రోజైతే రాత్రంతా కూడా ఫోన్లో మాట్లాడతారు. మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది వారితో సంభాషిస్తారు. అవి మనసు విప్పి మాట్లాడతారు. చాన్నాళ్ళ తర్వాత గుండెల్లో ఒక భారం తేలిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వారితో మీకు చాలా సాన్నిహిత్యం ఉంటుంది. దూరంగా ఉండి ఉండవచ్చు. వేరే ఊళ్ళల్లో ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేస్తూ ఉండవచ్చు. ఈరోజు వారితో మాట్లాడాలని కుతూహలం మీకు కలగవచ్చు. సంభాషణ అయితే జరుగుతుంది. అంతా విఫలంగా వ్యవహరిస్తారు. ఈరోజు మీరైతే విశ్రాంతిగా కూర్చోండి. మీ యొక్క అభిరుచుల కొరకు ఖచ్చితంగా పని చేయాల్సి ఉంటుంది. ఇది కష్టమైన దాన్ని చేయండి. ఇంతవరకు కూడా ఇంతకుముందు కూడా మీ యొక్క దగ్గర ఉన్నవారిని వాడి అప్పటికప్పుడు ఏదైనా కానీ కొనుక్కోండి. కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లకు కారణం కావుతారు. ఈరోజు మీ యొక్క స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. జీవితం ఆనందంగా ఉండడానికి మీ యొక్క స్నేహితులతో కలిసి యవ్వనస్తులు సమయాన్ని గడపండి. అలాగే ఎదుటివారి ప్రేమను నా ఇబ్బందిని అస్సలు అనుకోవద్దు. ఈ రోజున అప్పులు ఇవ్వడం, సాయం చేయడం, మాట సాయం చేయడం, మనిషి సహాయం చేయడం కూడా మీకు తిరిగి చెడునైతే కలగజేస్తుంది. కాబట్టి కొంచెం అప్రమత్తతగా ఉండండి. వారిని రక్షించేటందుకు వారికి సహాయం చేయడం ఈ రోజు అయితే ఎవరైనా కావచ్చు, ఇబ్బందులకు ఇదే పునాది అవుతుంది.
కోలుకోలేని దెబ్బ ఊబిలో కూరుకుపోతారు. తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదైనా చేయాలనుకున్నా ఆ పని ఈరోజైతే వాయిదా వేయండి. ఈరోజు జీవిత భాగస్వామి అపార్థం చేసుకోవద్దు. మిన్నకుండదు. కంటి ముందు కనిపించేది వాస్తవం కాకపోవచ్చు. కొన్నిసార్లు మనం కూడా భ్రమపడుతూ ఉండవచ్చు. కావున అప్రమత్తంగా ఉండండి. లేదంటే మీ మూడ్ అంతా కూడా పాడవుతుంది. కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ రోజున పూనుకుంటారు. ఈరోజు ఏదో ఒక విషయానికైతే చింతిస్తూనే ఉంటారు. మీ మనసులో ఏదో ఒక బాధ అయితే ఉంటుంది. అది ఎవరు తీర్చలేనిది. కానీ భగవంతుడికి మీ మొర చెప్పుకోండి, మీ కష్టం చెప్పుకోండి. భగవంతుడే ఆ కష్టాన్ని తీరుస్తాడు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు అంత మంచి జరుగుతుంది. ఇంతవరకు శివారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు అంత మంచి జరుగుతుంది. రేపు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే మీకున్న కష్టాలు, సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతుంటాయి. అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.